హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను సప్త శనివారాల వ్రతంలో ఆరో వారం పూజ చేసుకుంటున్నాను. ఈరోజు ఆరో వారం పూజ అనమాట. అంటే సప్త సప్త అంటే ఏడు వారాలు అని అర్థం. సప్త శనివార వ్రతం అంటే ఏడు శనివారాల వ్రతం అని అర్థం. ఇది అందరికీ చాలామంది తెలిసే ఉండిద్ది. మనకి తీరని కోరిక ఏమన్నా ఉన్నా దేవుడికి ముడుపు కట్టుకొని ఆ కోరికని మనం ఆయన ముందు ఉంచుతామన్నమాట. దానికోసం మనం ఏడు వారాలు వ్రతం చేసుకుంటాము. ముడుపు అంటే ఏవో కట్టాల్సిన పని లేదండి. ముడుపులో రెండు యాలుకలు, రెండు లవంగాలు, రెండు కానీ ఏడు కానీ లవంగాలు, ఒక రెండు పసుపు కొమ్ములు, ఒక రెండు ఒక్కలు, ఒక పదకొండు రూపాయలు చిల్లర మాత్రమే వేయాలి. అది రూపాయి కానీ రెండు రూపాయల బిళ్ళలు కానీ అవి వేసి పసుపు కుంకుమలు తీసుకొని కొంచెం వేసి పసుపు గుడ్డలో కట్టాలండి. పసుపు గుడ్డలో అంటే మనం ఒక ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక కర్చీఫ్ తీసుకుంటున్నాం కదా, ఆ కర్చీఫ్లో పసుపుని పసుపు నీళ్ళల్లో బాగా పిండేసి దాన్ని బాగా ఆరాలి. ఆరిన తర్వాత ఇవన్నీ మనం వేసి మనం ఒళ్ళో పెట్టుకొని ఇవన్నీ వేసుకొని మన కోరికను చెప్పుకొని ముడుపు కట్టుకోవాలి. మూడు ముళ్ళు అయితే వేయాలి. ఆ ముడుపుకి పసుపు కుంకుమతో బొట్టు పెట్టాలన్నమాట. సో నేను ఈరోజు ఆరో ఆరో వారం పూజ అనమాట నాది. ఈ ఆరో వారం ఏం ఏం చేయాలంటే ఇలాగ మనం ఒక ఆయన కోసం ఒక పీఠంలా మనం తయారు చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా నాకంటే అది బల్లలా ఉంది కాబట్టి నేను ప్రత్యేకంగా పీఠం వేయలేదు. నా దగ్గర అది సరిప సరిపడే అంత పీట లేదు కాబట్టి ఇలాగ పసుపు ముగ్గేసి పసుపు కుంకుమలు దానిపైన వేసి ఒక తెల్లని వస్త్రాన్ని, రోజు కొత్తది కొన ప్రతి వారం కొత్తది కొనాల్సిన పని లేదు. ఫస్ట్ వారం పెట్టింది మనం దాన్ని మళ్ళీ వాష్ చేసుకొని మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. ఆ అంచులకి పసుపు కుంకుమలతో బొట్టు పెట్టి మధ్యలో ఇలాగ పసుపు కుంకుమలు అక్షింతలు పువ్వులు వేసుకొని ఫస్ట్ వినాయకుని ప్రతిష్ఠించుకోవాలండి. ఎటువంటి విఘ్నాలు కలగకుండా చేయమని ఆయనకి పూజ చేసుకోవాలి కాబట్టి. తర్వాత ఒక ప ఒక పటానికి, అది వెండిది కానీ మామూలుది కానీ ఎవరైనా సరే నామం పెట్టాలి ఆయనకి. పసుపు పసుపు కుంకుమలతోటి నేను చూపించినటువంటి క్లిప్లో ఉంది. అలా నామం పెట్టుకొని ఆయనకి రకరకాల పూలతో కానీ, ముఖ్యంగా తులసి మాల ఆయనకి ఎంతో ఇష్టం కాబట్టి, ఆయనకి అలంకార ప్రియుడు కాబట్టి ఆయనకి బాగా అలంకరించుకుంటే మంచిగా ఉంటుంది. తర్వాత అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి ఖచ్చితంగా పూజ చేయాలి. ఆ అమ్మవారిని కూడా మనం అలంకరించుకోవాలి. నాకైతే ఇక్కడ వెండిది వినాయకుడు, అలాగే వెండిది పద్మావతీదేవి, లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి అందరూ ఉన్నారు. నేను వాళ్ళని ప్రతిష్ఠించుకున్నాను. అసలు ఈ సప్త శనివారాల వ్రతం ఎందుకు చేసుకుంటారు, ఎవరి కోసం చేసుకుంటున్నామంటే మనందరికీ తెలిసినట్టుగానే వెంకటేశ్వర స్వామి కోసం అయితే మనం ఈ వ్రతం చేసుకుంటున్నాము, మన కోరికను తీర్చమని అడగడానికి. కానీ అసలు ఈ ఈ సప్త శనివారాల వ్రతం అంటే ముఖ్యంగా ఎవరికి పూజించుకోవాలంటే శనీశ్వరుడు. ఎందుకంటే శనీశ్వరుడు ఒకరోజు వెంకటేశ్వర స్వామితో తన బాధను చెప్పుకున్నాడంట.
నువ్వు నేను ఒకేలాగున్నాము, నీకు పూజలు చేస్తున్నారు కానీ నాకు చెయ్యట్లేదు, నన్ను చూసి జనాలందరూ భయపడుతున్నారు, ఆ భయాన్ని పోగొట్టే వరాన్ని నాకు ప్రసాదించు తండ్రి అని అడిగితే అప్పుడు ఆయన అన్నాడంట, నా కోసం చేసే ఏడు శనివారాల వ్రతం నా పేరులోనే నువ్వు ఉన్నావు శనీశ్వరుడు అని. ముఖ్యంగా ఫస్ట్ నాకు చేసే ఏడు శనివారాల వ్రతంలో ముందుగా ఎవరైతే నిన్ను పూజించుకుంటారో వాళ్ళకి అన్ని కోరికలు తీరుతాయి, వాళ్ళకు ఉన్నటువంటి సకల సకల దోషాలన్నీ పోతాయి అని వరాన్ని ఇచ్చాడంట. అందుకని ముందుగా ఎవరైనా సరే వినాయకుడిని పూజ చేసుకున్న తర్వాత ఈ ఏడు శని శనివారాల వ్రతంలో ఫస్ట్ మొదటిగా పూజించవలసింది శనీశ్వరుని. ఆయనకి ఇష్టమైనటువంటి ప్రత్యేకంగా ఆయన ఆయన ఫోటో కానీ ఆయన ప్రతిమ కానీ ఏం అవసరం లేదు. మనసులో ఆయన అనుకుని ఆయన అష్టోత్తరం కానీ ఆయన సూత్రాలు కానీ మనం చదువుకొని తర్వాత ఆయనకి నివేదంగా చేసే చేసేటటువంటి నల్ల నువ్వులతో చేసిన చిమ్మిలి అంటే ఆయనకి చాలా ఇష్టం. చి దాన్ని చలిమిడి అనేది అంటారు. నల్ల నువ్వులతోటి చేసేటువంటి పదార్థం ఆయనకి ఆయన చాలా ఇష్టం. అది ఆయనకి నివేదంగా మనం పెట్టుకుంటాం. అవి కూడా ఏడు, ఎందుకంటే ఏడు శనివారాల వ్రతం కాబట్టి ఏడు నల్ల నువ్వులు ఉన్న నల్ల నువ్వుల ఉండలు, అలాగే ఏదైనా రకం నల్ల నల్లతో నల్లగా ఉండేటువంటి ఫ్రూట్స్ అంటే నేను ఏడు ద్రాక్ష పళ్ళు పెట్టుకుంటున్నాను, నల్ల ద్రాక్ష ఉంటాయి కదా, అవి ఒక ఏడు ఆయనకు సమర్పించుకోవాలి. వెంకటేశ్వర స్వామిని తరువాత మనం పూజించుకోవాలి. వెంకటేశ్వర స్వామికి పిండితో చేసినటువంటి దీపం అంటే ఆయనకి మహా ఇష్టం అంట. అందుకని ఆయనకి పిండితో చేసేటటువంటి దీపాలు ఏడుగా పెట్టుకొని ఒక్కొక్క దీపంలో ఏడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి మనం దీపం వెలిగించుకోవాలి. ఆయనకి ప్రత్యేకంగా మనం ప్రసాద ప్రసాదాలు ఇవ ఏం చేయాల్సిన పని లేదు. ఈ ఆరు వారాలు మాత్రం నల్ల నువ్వులతో చేసినటువంటి ఉండలు అవి కూడా ఉన్నాయి, అది కూడా మీకు వీడియో పోస్ట్ చేస్తాను మీకు కావాలంటే. అలాగే ఒక ఏడు ద్రాక్షాలు ఆయనకి ప్రసాదంగా పెట్టుకొని వెంకటేశ్వర స్వామికి తాంబూలం పెట్టుకోవాలి. రెండు అరటిపండ్లు, ఒక్కలు, పసుపు కుంకుమ, అలాగే దక్షిణ వేసి ఆయనకి తాంబూలం ఇచ్చుకుంటే సరిపోతుంది. సో నేనైతే ఇది ఆరో వారం వ్రతం అండి. ఖచ్చితంగా ఫస్ట్ వినాయకుడిని పూజించుకోవాలి. వినాయకుడిని పలు పలు విధాలుగా ఆయన్ని పూజించుకొని ఎటువంటి విఘ్నాలు కలగకుండా చూడు తండ్రి, ఈ ఏడు వారాలు ఎటువంటి విఘ్నాలు కలగకుండా చెయ్యి అని ఆయన పూజించుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామిని మనం పూజించుకోవాలి. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదువుకొని పసుపు కుంకుమ అక్షింతలు పువ్వులతోటి ఆయన పూజించుకున్న తర్వాత గంధంతో ఆయన పూజించుకున్న తర్వాత లక్ష్మీ అమ్మవారిని ఖచ్చితంగా పూజించుకోవాలి. ఆమెకు కూడా అంతే, కానీ ఆమెకి తులసి మాలతో మాత్రం పూజ చేయకూడదంటండి. మళ్ళీ తర్వాత పద్మావతి అమ్మవారికి మరీ ముఖ్యంగా ఆమెని మాత్రం వెనకేయకండి. ప్రతిమ లేకపోయినా మనసులో ఆమెను తలుచుకోనైనా మీరు పూజ చేసుకోండి.
తర్వాత మనం ఏడు కడ్డీలతోటి ఆయనకి ఏడు ఏడు కడ్డీలతోటి మనం ధూపం ఇవ్వాలి. అలాగే ధూపం ఇంట్లో మన సాంబ్రాణి ఉంటే ధూపమైనా వేసుకోవచ్చు, లేదంటే మనకు బయట ఇప్పుడు దొరికేస్తున్నాయి కదా ధూప్ స్టిక్లు అలాంటివన్నీ, వాటితో మనం పూజించుకుంటే సరిపోతుంది. తర్వాత ఆయన కోసం మనం ఒక కొబ్బరికాయని కొట్టి మన కోరికను తీర్చమని అడిగి మనం కట్టుకున్నటువంటి ముడుపు మాత్రం ఖచ్చితంగా ఆయన పాదాలకు ఎదురుగా పెట్టుకో ఆయన ఆమె ఆయన ఫోటోకి ఎదురుగా ఆ ముడుపు నుంచి ఆ ముడుపుకు కూడా పసుపు కుంకుమలతో ప్రతిసారి పూజ చేసుకోవాలి. తర్వాత తర్వాత ఆఖరి వారం ఆఖరి వారం మాత్రం ఆయనకి తప్పకుండా ఏమంటారంటే అన్నం అంటే ఆఖరి వారం మహాప్రసాదం లాగా ఆయనకి ఏడు రకాలు ఏడు రకాల వంటలతోటి ఆయన తృప్తిపరచుకోవాలి. ఆయనకి పెట్టి ఆయనకి మామూలుగా ఎప్పుడు పూజ చేసుకున్నట్టుగా చేసుకొని మధ్యాహ్నం వేళలో ఆయనకి ఒక ఒక ఇస్తరాకులు అన్ని. తర్వాత మనం ఏడు కడ్డీలతోటి ఆయనకి ఏడు ఏడు కడ్డీలతోటి మనం ధూపం ఇవ్వాలి. అలాగే ధూపం ఇంట్లో మన సాంబ్రాణి ఉంటే ధూపమైనా వేసుకోవచ్చు, లేదంటే మనకు బయట ఇప్పుడు దొరికేస్తున్నాయి కదా ధూప్ స్టిక్లు అలాంటివన్నీ, వాటితో మనం పూజించుకుంటే సరిపోతుంది. తర్వాత ఆయన కోసం మనం ఒక కొబ్బరికాయని కొట్టి మన కోరికను తీర్చమని అడిగి మనం కట్టుకున్నటువంటి ముడుపు మాత్రం ఖచ్చితంగా ఆయన పాదాలకు ఎదురుగా పెట్టుకో ఆయన ఆమె ఆయన ఫోటోకి ఎదురుగా ఆ ముడుపు నుంచి ఆ ముడుపుకు కూడా పసుపు కుంకుమలతో ప్రతిసారి పూజ చేసుకోవాలి. తర్వాత తర్వాత ఆఖరి వారం ఆఖరి వారం మాత్రం ఆయనకి తప్పకుండా ఏమంటారంటే అన్నం అంటే ఆఖరి వారం మహాప్రసాదం లాగా ఆయనకి ఏడు రకాలు ఏడు రకాల వంటలతోటి ఆయన తృప్తిపరచుకోవాలి. ఆయనకి పెట్టి ఆయనకి మామూలుగా ఎప్పుడు పూజ చేసుకున్నట్టుగా చేసుకొని మధ్యాహ్నం వేళలో ఆయనకి ఒక ఒక ఇస్తరాకులు అన్ని ఏడు రకాలు ఏదైతే మీ మీ శక్తి కొలది మీరు ఏం చేస్తారో అవన్నీ ఆయనకి ప్రసాదంగా పెట్టాలి. మరీ ముఖ్యంగా ఆయనకి లడ్డు ఇష్టం కాబట్టి లడ్డు పెట్టుకోవాలి. ఆయనకి పెట్టుకొని ఎవరైనా దంపతులకి ఆ రోజు కానీ ఈ ఏడు వారాల్లో ఏ రోజైనా కానీ లేదంటే ప్రతి వారం చేసుకున్న ఇబ్బంది లేదు. ఆయన ఒక దంపతుని పిలిచి వాళ్ళకి ఒక ఇస్తర్లు వేసి వాళ్ళకి భోజనం పెట్టుకుంటే చాలా మంచి ఫలితాన్ని వస్తుంది. మీరు వినాయకుడికి ఇచ్చినటువంటి తాంబూలం అలాగే వెంకటేశ్వర స్వామికి ఇచ్చినటువంటి తాంబూలం ఎవరైనా ముత్తైదువులు వస్తే వాళ్ళకి ఇచ్చి వాళ్ళ చేతుల మీద ఆశీర్వాదం తీసుకుంటే మరీ మంచిది.
బట్ ఆఖరి కానీ ఆఖరి వారం మాత్రం ఎవరైనా దంపతులకి లేని దంపతులకి ఇచ్చి పిలిచి వాళ్ళకి భోజనం పెట్టుకుంటే చాలా మంచిదంటండి. నేను నాదైతే ఇప్పుడు ఆరో వారమే, లాస్ట్ వారం మాత్రం నేను ఎలా చేస్తానో అది కూడా మీతోటి షేర్ చేసుకుంటాను. ఇవి మాత్రం నాకు తెలిసినట్టుగా నేను చేసుకున్నటువంటిదండి. నాకు వాళ్ళు వీళ్ళు చెప్తుంటేనే నేను తెలుసుకున్నాను. బట్ కానీ ఇది మొదలుపెట్టిన రెండో వారంలోనే నాకు రిజల్ట్ అయితే ఉంది. నేను అనుకున్న కోరికను మాత్రం నాకు తీర్చారు. అందుకని నేను నేనైతే చాలా తృప్తిగా ఉన్నాను. నేనే కాదు, చాలామంది ఎవరైతే మొదలు పెట్టారో రెండో వారంలోనే వాళ్ళకి ఆ రిజల్ట్ అయితే వాళ్ళకి తెలుస్తుంది. ఆ పాజిటివ్ వైబ్స్ వాళ్ళకి వస్తున్నాయంట. ఇది నాకు చాలామంది చెప్పారు, ఇలా చేసుకుంటే మంచిది. నేనైతే ఇలా చేసుకుంటున్నాను. అండ్ ఇంకా మనం హారతి ఇచ్చేసుకొని ఇంకా అంతే. అంటే వినాయకుడిని పూజ, సారీ అండి మర్చిపోయాను చెప్పడం, వినాయకుడిని పూజ చేసుకొని వినాయకుడికి హారతి ఇచ్చాక కొంచెం వినాయకుడి పక్కకు కదిలిచ్చేస్తే మనం ఏ టైంలో అయినా ఇంక మనం ఆయన ఆయన యథాస్థానానికి మనం తీసుకెళ్ళి పెట్టుకోవచ్చు. అలాగే పూజ కూడా దీపం అంతా కొండెక్కాక వెంకటేశ్వర స్వామిని కూడా మనం కొంచెం కదిలిచ్చేసారనుకోండి, మీరు సాయంత్రమైనా ఆ ప్రతిమను తీసి మీరు పూజ స్థానంలో ఎప్పుడు పెట్టుకునేటట్టుగా పెట్టుకోవచ్చు. లేదంటే పక్క రోజు ఆదివారం పక్క రోజు ఆదివారం మనం ఇవన్నీ తీసేసుకొని దేవుడిని ఎక్కడ ఎక్కడ ప్రతిష్ట మామూలుగా ఎక్కడ పెట్టుకుంటే అక్కడ పెట్టేసుకొని నార్మల్గా ఇంకా డైలీ వేర్ పెట్టుకోవచ్చండి. ఇవి మాత్రం పారే నీళ్ళల్లో ఎక్కడైనా మంచి నీళ్ళల్లో అట్లాగా వదిలేయాలి. ఆ పిండి దీపాలు, ఆయన తులసి మాలలు, ఆ పువ్వులన్నీ కూడా ఒక ఒక సముద్రంలో కానివ్వండి, ఒక నదిలో కానీ వదిలేస్తే, చెరువుల్లో అట్లా వదిలేస్తే మంచిదండి. ఇంట్లో ఎప్పుడైనా సరే మంగళవారం శుక్రవారం తప్ప ఏ రోజైనా మనం తీసుకునే నీళ్ళు వేయొచ్చు. మీ అందరికీ అందుబాటులో ఆవు ఉంటే ఆ పిండి దీపాన్ని ఆయనకి ప్రసాదంగా పెట్టుకుంటే ఆవుకి తినిపిస్తే చాలా మంచిదంటండి. నేనైతే చెరువుల్లో అట్లా వేసేస్తుంటాను, నాకు దగ్గరగా ఉన్నటువంటి కాలువల్లో అట్లా వేస్తూ ఉంటాను. అంతేనండి, ఇదైతే నా ఆరో వారం పూజ ఇలాగా పూర్తయింది. నేను ప్రతి వారం కుదరని వాళ్ళు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడానికి ప్రతి వారం కుదరని వాళ్ళు కనీసం ఫస్ట్ వారమైనా వెళ్ళి ఆయన మన సంకల్పాన్ని చెప్పుకొని, నీకు ముడుపు కట్టుకున్నాను తండ్రి, మమ్మల్ని చల్లగా చూడు అని మాత్రం చెప్పుకోండి. అంతేనండి. Thank you for your watching.